నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని పీజీ కళాశాలలో విక్రమసింహపురి విశ్వవిద్యాలయం అంతర్ కళాశాలల గేమ్ టోర్నమెంట్ జరిగింది. ముఖ్య అతిథిగా విశ్వవిద్యాలయం vice chancellor Bhaskar Rao, registrar Sunitha tournament ను ప్రారంభించారు. ఈ సందర్భంగా వైస్ ఛాన్సలర్ మాట్లాడుతూ విద్యార్థులు ప్రతి ఒక్కరూ క్రీడలు ఆడాలని సూచించారు. క్రీడల్లో గెలుపోటములు సహజమని ప్రతి ఒక్కరూ క్రీడా స్ఫూర్తితో ఆడాలని సూచించారు. క్రీడా పోటీల్లో ఎన్ని జట్లు పాల్గొన్నా ఆర్థికంగా విశ్వవిద్యాలయం తోడ్పాటును అందిస్తుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ జీవితంలో ఏదో ఒకటి సాధించాలన్న ఛాలెంజ్ ను వాళ్ల కళ్ల ముందు ఉంచుకోవాలని తెలిపారు. జరిగిన volleyball, tug of war, yoga, ball badminton పోటీలను అతిథులు తిలకించారు. జరిగిన క్రీడల్లో తలపడిన జట్లు నువ్వా నేనా అన్నట్లు పోటీ పడ్డారు. ఈ కార్యక్రమంలో Vikramasimhapuri sports board secretary Venkatrayalu, Kavali Vikramasimhapuri university P G కళాశాల principal Veerareddy, tournament observer Prasad Reddy, organising secretary Manikanta, పదమూడు కళాశాలల పీడీలు పాల్గొన్నారు.
Is on the dais, learned faculty members, teaching assistants, non-teaching staff, students, and all uh, the teams who have come here to participate our intercollegiate competitions. I think as uh, already people have explained, uh, the whole uh, gamut of the activities what we are doing under sports and uh, development. The I understand the fourth meeting or fourth event here in the Kavali. It's like a homecoming because it's a constituent college కాబట్టి మనకి ఇక్కడ మీ మన కాలేజీకి వచ్చినట్లు మన యూనివర్సిటీకి వచ్చినటువంటి ఫీలింగ్ ఉంటుంది ఇక్కడ. అంటే బయట కాలేజెస్ మన కాలేజెస్ కాదని కాదు నేను చెప్పేది. When I go outside the feeling will be slightly different. ఇది కాన్స్టిట్యూయెంట్ కాలేజీ కాబట్టి మన మన ఓన్ కాలేజీ అన్నటువంటి మన ఓన్ యూనివర్సిటీ అనేటువంటి ఎన్విరాన్మెంట్ ఉంటుంది మనకి. తర్వాత ఈరోజు ఇన్సిడెంటల్లీ టుడే కాన్స్టిట్యూషన్ డే కూడా కాబట్టి ఒక సెకండ్ మనం అందరము మన ఇండియన్ కాన్స్టిట్యూషన్స్ రాసినటువంటి గొప్ప వాళ్ళు చైర్మన్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, తర్వాత ఆల్ the members వాళ్ళందరికీ కూడా మనం మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు కూడా తెలుపుకుందాం. ఈరోజు ఫంక్షన్ అది మళ్ళీ మనం కాన్స్టిట్యూషన్ డే అనేది సపరేట్గా సెలబ్రేట్ చేసుకుంటాము. ఈరోజు ఇక్కడ అసెంబ్లీ అయినటువంటి ఫిజికల్ డైరెక్టర్స్ కానివ్వండి, ఇక్కడ వచ్చినటువంటి స్టూడెంట్స్ కానివ్వండి, మీరందరూ కూడా అందరూ చెప్పినట్టుగా మనం ఒక టీమ్ స్పిరిట్ అనేది పెంచుకోవాలి. పోటీలు అనేది గెలవడము ఓడడం అనేది is a routine thing. ఎవరో ఒకరు విన్నర్ అవ్వాలి, ఎవరో ఒకరు లూజర్ అవ్వాలి, ఆరు ఎవరో ఒకరు ఓడిపోవాలి, అది తప్పదు. అది విన్నర్ అన్న తర్వాత ఎవరో ఒకరు అవుతారు.
But మనం ఎంత స్పోర్ట్స్ స్పిరిట్తో ఆడుతున్నాము అనేది ఇంపార్టెంట్. ఒకరి మీద ఒకరు కంప్లైంట్ చేసుకోకుండా మనకున్నటువంటి పరిధిలో ఉన్నటువంటి ఈ ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో వాటితో మనం చేస్తున్నాం. అచీవ్మెంట్ అనేది ఉండాలి. Otherwise it will become like a waste paper. So we don't waste your life like that. Get something, achieve something. స్పోర్ట్స్లోనా అవనివ్వండి, చదువులోనా అవనివ్వండి, కల్చర్లోనా అవనివ్వండి, ఎక్కడో ఒక చోట మనకంటూ ఒక మార్కు రావాలి. ఆ మార్క్ కోసం మీరంతా ట్రై చేయాలి. ఈ స్పోర్ట్స్ ఈవెంట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వాలి. అందరూ విన్నర్సే నా దృష్టిలో. పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరూ విన్నర్సే. నేను అక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరినీ ఇక్కడికి ఎందుకు రమ్మన్నానో తెలుసా? ఫ్యూచర్లో మీరు ఈ స్టేడియంలో ఇక్కడ నిలబడి ఆడాలి అని. మీరు ప్రేక్షకుల్లాగా ఉండకూడదు అనేది నా ఉద్దేశం. అందుకే అక్కడెక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా రండి ముందుకే అంటున్నాను. My motivation is tomorrow you should become players. You should not be a spectators. ఆ స్పెక్టేటర్ లాగా ఉండొద్దు. స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేయండి. మెల్లిమెల్లిగా వస్తాయి, ఈ రోజే రావాలని ఏం లేదు. It will take time. కొంతమంది ఇంకా ఇప్పుడిప్పుడే ప్లేయర్స్ కొంతమంది వస్తున్నట్టున్నారు కావలి నుంచి, వాటి నుంచి కూడా. అందరికీ welcome వాళ్ళకి. సో నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you very.
Volleyball.
Flag salute. Order.
Sunitha, Registrar, Vikrama Simhapuri University.
అందరు క్లాప్స్.
సన్మానించవలసిందిగా మిగతా వారిని కోరుకుంటున్నాం సార్. సార్, జస్ట్ ఊరికే మెమెంటో సార్, మా కోసం సార్. మీరు అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చి.
Education, P Ds, managers, coaches and officials, students to this program. Once again, a warm welcome to one and all. Thank you for giving me this opportunity.
First item of the program is prayer, university anthem.
Vikrama Simhapuri University kabaddi women team coaching camp two days లో కోచింగ్ క్యాంప్ పూర్తి కాబోతుంది. Tournament.
Sri Chaitanya degree college Kavali physical director Tirupal గారు.
Government degree college Rapur physical director Narasimha గారు, అలాగే doctor S R J Atmakur physical director Venkateswarlu గారు, Venkatagiri government degree college Venkatagiri, Jawahar Bharati degree college Kavali physical director doctor P Prasad Reddy గారు, Vikrama Simhapuri university Nellore physical director doctor A Praveen Kumar Reddy గారు, Sri Sai degree college Kavali physical director Vayu Srinivasulu Ammaji గారు, government degree college Sullurpeta. Host college Krishna Chaitanya degree college Nellore, last year volleyball runner up. Host college Vikrama Simhapuri university college Kavali.
ఏ టీం గెలిచిందో చూడాలి ఇప్పుడు. విఎస్ యూనివర్సిటీ కావాలా నెల్లూరా? కావాలి. ప్రవీణ్ టీమే ఫస్ట్ రౌండ్ గెలిచింది. శ్రీ చైతన్య అయ్యో రాజు సార్ రిపోర్ట్ అఫీషియల్ రాజు అదిగో ఆ తల్లి అబ్బాయి మీ అబ్బాయి ఆడలేదు. Good success. Okay, thank you sir, thank you sir.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి స్ఫూర్తితో గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమాన్ని డిసెంబర్ నాలుగో తేదీన నెల్లూరు నగరంలోని పంతొమ్మిదవ డివిజన్లో ప్రారంభిస్తున్న మా ప్రియతమ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి హృదయపూర్వక అభినందనలు. మీ బిడ్డగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిని ఆదరించండి, ఆశీర్వదించండి. ఇట్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు.